పదేళ్ల బీఆర్ఎస్ పాలన అంతా అవినీతిమయమని TPCC chief Mahesh Kumar Goud ఆరోపించారు. బీఆర్ఎస్ ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిందని విమర్శించారు. ఫామ్ హౌస్ కు పరిమితమైన కేసీఆర్ కు ప్రతిపక్ష హోదా అవసరమా అన్నారు. మళ్లీ అధికారం తమదే అంటూ kcr పగటి కలలు కంటున్నారని ఎద్దేవా చేశారు. అసలు బీజేపీకి తెలంగాణలో ఓట్లడిగే అర్హతే లేదన్నారు ఆయన. 8 మంది ఎమ్మెల్యేలు, 4 ఎంపీలు ఉన్నా తెలంగాణకు నయా పైసా తీసుకురాలేదని ఆరోపించారు. ఇటు రాష్ట్రంలో రెండోసారి అధికారం తమదే అంటున్న TPCC chief Mahesh Kumar గౌడ్తో మా ప్రతినిధి శ్రీకాంత్ ఫేస్ టు ఫేస్.
ప్రధాన పార్టీలు విమర్శలు ప్రతి విమర్శలతో ముందుకు సాగుతున్నాయి. ప్రస్తుతం ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా జరుగుతున్నటువంటి నేపథ్యంలో మనతో పాటు PCC chief Mahesh Kumar Goud గారు ఉన్నారు. సార్ చెప్పండి, రాష్ట్రంలో ఈ గత కొన్ని రోజులుగా విమర్శలు ప్రతి విమర్శలు సాగుతున్నాయి, ఏమంటారు దీనిపైన కాంగ్రెస్ పార్టీ?
ఎవ్వరు ఎన్ని విమర్శలు చేసినా ఫామ్ హౌస్కే పరిమితం kcr గారు 7 నెలల తర్వాత కుంభకర్ణ నిద్రలేసి ఇవాళ వచ్చేదో మాట్లాడితే ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. ఆయన ఆఫీస్కి ఆయన వస్తే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వచ్చినట్టుగా ఏదో ఫీలింగ్ ఇచ్చి కార్యకర్తలు ఎందుకు సంబరపడిపోతున్నారో నాకైతే అర్థం అవ్వట్లేదు. 7 మాసాలు నువ్వు ప్రతిపక్ష హోదాలో ఉండి ప్రభుత్వ సదుపాయాలు తీసుకుంటూ ప్రజల అవసరం వచ్చినప్పుడు ఎప్పుడన్నా బయటకు వచ్చినావా? ఈ రాష్ట్రంలో బీభత్సమైనటువంటి వానలు, వర్షాలు పడి తుఫాన్లు వచ్చినప్పుడు ప్రజలకు వచ్చి భరోసా ఇచ్చినవా? అసెంబ్లీకి వచ్చి రాష్ట్రానికి కావాల్సిన విషయాలు ఎప్పుడైనా మాట్లాడినావా? మరి నీకెందుకు ప్రతిపక్ష హోదా? ఈ ప్రభుత్వ దుర్వినియోగం, ప్రభుత్వ సొమ్ము దుర్వినియోగం ఎందుకు? వయసు అయిపోయింది. ఉద్యమకారులు మేము ఎప్పుడు గౌరవిస్తాం, మేము భవిష్యత్తులో గౌరవిస్తాము.
అసలు రాష్ట్రంలో సంక్షేమమే లేదంటున్నారు,
ఫామ్ హౌస్లో మీరు రెస్ట్ తీసుకుంటే సరిపోద్ది. రాష్ట్రంలో సంక్షేమం లేదని ఆయన అంటే ప్రజలు నమ్ముతారా? బీసీలకి ఒక రూపాయన డిపార్ట్మెంట్లో పెట్టిన పాపన పోయినరా మీరు? బీసీలని 33% రిజర్వేషన్ ఉంటే 22% తీసుకొచ్చిన పాపం మీది కాదా? ఇలా కుల సర్వే చేసి బీసీలు ఈ రాష్ట్రంలో 56% ఉన్నారని అఫీషియల్ డాక్యుమెంట్ ఇచ్చే ధైర్యం కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది, రేవంత్ రెడ్డి గారు చేశారు. మీరు ఎప్పుడైనా బీసీల గురించి మాట్లాడినారా? ఇలా బీసీలకి రాష్ట్రంలో చట్టం తీసుకొచ్చి అసెంబ్లీలో పెట్టబోతా ఉన్నా. ఇలా బీజేపీ నాయకులు సవాలు విసురుతా ఉన్నా. కృష్ణయ్య గారు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కుల సర్వే జరగాలంటాడు. పక్కనున్న ఈటల రాజేంద్రమో సాధ్యం కాదంటాడు. మరో పక్క కిషన్ రెడ్డి అసలే సాధ్యం కాదంటారు. మీరు బీసీల గురించి మాట్లాడతారు. ఇలా మేము ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. బండి సంజయ్ గారు కేంద్రంలో మంత్రిగా ఉన్నారు, బీసీ బిడ్డగా ఉన్నారు, గర్వంగా ఉంది మాకు. నువ్వు బీసీ బిడ్డగా కేంద్ర మంత్రివర్గంలో ఉన్నావు. మేము అసెంబ్లీలో చట్టం చేస్తాం, 42% రిజర్వేషన్ చట్టబద్ధ తెస్తాం. మీరు 9th షెడ్యూల్లో చేర్పించండి, ప్రధానమంత్రిని ఒప్పించి. నిజంగా మీరు బీసీ బిడ్డల మీద ప్రేమ ఉంటే, ఒక బీసీ నాయకుడికి ఇలా మీకు గుర్తింపు వచ్చింది కాబట్టి కేంద్రంలో ఒప్పించి మెప్పించి మోడీని ఒప్పించి 9th షెడ్యూల్లో చేర్చి సుప్రీంకోర్టు ఇచ్చిన రూలింగ్ అధిగమించి ఈ రాష్ట్ర బీసీలే కాకుండా దేశంలో బీసీని ఆదుకుంటారని ఆశిస్తూ ఉన్నాం.
పూర్తిగా తప్పుల తడక అంటారు కదా, దానిపైన.
అరే 56% శాస్త్రీయబద్ధంగా చేసినాం. మీ ఇంటికి అసలు నువ్వు సంతకం పెట్టలేదా? నా ఇంటికి నేను సంతకం పెట్టలేదా? It's self declared document. నేను నా ఇంటికి వచ్చినప్పుడు నా కులగణ వివరాలు, నా ఆస్తి పాస్తుల వివరాలు ఇచ్చి నేను సంతకం పెట్టినా. అది నేను ఇచ్చిన డిక్లరేషన్. ఎందుకు తప్పులు తడుకవుతుంది? ఏ ఆధారంతో మాట్లాడుతున్నారు? ఇంతకుముందు ఎప్పుడైనా ఇక్కడ సర్వే జరిగిందా?
సమగ్ర కుటుంబ సర్వే రిపోర్ట్ బయటకు వచ్చిందా? నలుగురు కుటుంబ సభ్యుల దగ్గర పెట్టుకున్నారు, బయట పెట్టిర్రా? ఏ ఆధారంగా మాట్లాడుతూ ఉన్నారు మీరు? మాకు శాస్త్రీయంగా చేసినాం, మాకు ఆధారాలున్నాయి కాబట్టి గట్టిగా బల్లగు చెప్పగలుగుతున్నాం.
రానున్న రోజుల్లో తెలంగాణలో కాంగ్రెస్ బీజేపీ పార్టీ పాగా వేయబోతుందని కేంద్ర మంత్రి బన్సల్ అన్నారు. దీనిపైన
అరే ఇప్పుడు 8 మంది ఎంపీలు దేవుడి పుణ్యమని శ్రీరామచంద్రుడి పుణ్యమని గెలిచిండ్రు. ఏం చేస్తున్నారు తెలంగాణకి? 8 మంది ఎంపీలు నేను అడుగుతా ఉన్నాను, పీసీసీ అధ్యక్షుడిగా 8 మంది ఎంపీలు జవాబు చెప్పాలా? కేంద్రంలో మీ ప్రభుత్వం ఉండి తెలంగాణకు ఒక రూపాయి తీసుకురాలేనటువంటి చాతగాని ఎంపీలు మీరు ఇలా వచ్చి ఓట్లు అడుగుతూ ఉన్నారు. పట్టభద్రులు తెలివైన వాళ్ళు అడగండి వచ్చినప్పుడు, బాబు కేంద్రంలో బడ్జెట్లో మాకెందుకు రూపాయి పెట్టలేకపోయారు, ఎందుకు ఆ స్థైర్యము ధైర్యము ఆ స్తోమత ఎందుకు లేకపోయింది మీకు అని అడగండి. పెట్రోల్ డీజిల్ ధరలు ఇలా 100కి ఎట్లా వచ్చినా అడగండి. యూపీఐలో పెట్రోల్ డీజిల్ ధరలు ఏముండే, దాని మీద వ్యాపారం చేసి 50 లక్షల కోట్ల ధనాన్ని కేంద్ర ప్రభుత్వం సంపాదిస్తే అది బీద ప్రజలకు ఎందుకు ట్రాన్స్ఫర్ చేయాలని అడగండి. అదానీ అంబానీలు ఇలా 10 అంతలు 20 అంతలు ఎట్లా పెరుగుతూ ఉన్నారు? ఎవరి సొమ్ము? దేశం యొక్క సొమ్ము అదానీ అంబానీ అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటే పట్టభద్రులు బీజేపీకి ఓటేస్తారని అనుకుంటున్నారా? అడగండి, పట్టభద్రులు తెలివైన వారు అడగాలి ఇవన్నీ. కులం మతం వేరు, అందరం కులాన్ని మతాన్ని ప్రేమిస్తాం, దేవుణ్ణి అందరూ కూడా ప్రేమించుకొని దేవుణ్ణి అందరూ పూజిస్తాం. ఇక్కడ దేవుడి సమస్య కాదు, పనితనం కావాలి, పనిచేసేవాడే కావాలి మనకి.
సార్, చివరిగా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇటు పట్టభద్రులకు కావచ్చు, అటు టీచర్స్ కావచ్చు, మీరు ఇచ్చే సందేశం ఏంది ఒక పిసిసి చీఫ్?
పట్టభద్రుల్లో కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి గారు ఉన్నారు. పట్టభద్రుల సమస్యలు అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, పరిపూర్ణంగా సహకారం చేయండి. కాంగ్రెస్ ప్రభుత్వం మీ పట్టభద్రుల విషయంలో చిత్తశుద్ధి పనిచేస్తుంది. మళ్ళీ చెప్తామన్నా, వచ్చే రోజుల్లో ఖాళీలన్నీ భర్తీ చేస్తాం, అత్యధిక సంఖ్యలో ఉద్యోగులు ఇచ్చిన ప్రభుత్వంగా పేరు తెచ్చుకుంటాం. పట్టభద్రులందరూ విజ్ఞప్తి, కాంగ్రెస్ పార్టీకి మొదటి ప్రాధాన్యత ఓటేయాల్సిన విజ్ఞప్తి. టీచర్స్లో కూడా తాచూచారు, రేపు మార్నింగ్ మేము ఒక క్లారిటీ ఇస్తాం, మేము ఎవరికి మద్దతు ఇస్తున్నాం అనేది.
ఇది మొత్తానికైతే పిసిసి చీఫ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ సుపరిపాలన చేస్తోంది. పట్టభద్రులు కావచ్చు, టీచర్స్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తే అన్ని విధాలుగా వారిని ఆదుకుంటామని చెప్పేసి TPCC chief Mahesh Kumar Goud చెప్తున్నారు. కెమెరా పర్సన్ రవికుమార్తో శ్రీకాంత్, inews, Nizamabad నుంచి.